హుజూరాబాద్ పట్టణం నడిబొడ్డున వేలాది మంది విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి మాంటిసోరీ స్కూల్ యాజమాన్యం, సుధాకర్ పెట్రోల్ బంక్ యాజమాన్యాలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని బీసీ విద్యార్థి సంఘం నాయకులు సిరిశెట్టి రాజేష్ డిమాండ్ చేశారు. సోమవారం karimnagar లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ హుజూరాబాద్ నగరంలోని మాంటిసోరీ స్కూల్, సుధాకర్ పెట్రోల్ బంకులు పక్క పక్కనే ఉన్నాయని, ఏదైనా అను అనుకోని ప్రమాదం జరిగితే స్కూల్లోనే చదువుతున్నటువంటి వేలాది మంది పిల్లల ప్రాణాలకు అపాయం ఉందని వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్, విద్యాశాఖ, అగ్నిమాపక శాఖ, సివిల్ సప్లై శాఖల అధికారులకు గతంలో కూడా ఫిర్యాదులు చేశామన్నారు. స్కూల్కు చెందినటువంటి బస్సు ఒకటి ఇటీవల మంటలు అంటుకున్నాయని స్థానికులు చూసి తొందరగా అప్రమత్తం అవటం వల్ల పెద్ద నష్టం తప్పిందని చెప్పి ఆ రోజు స్కూల్ లేదని, ఒకవేళ ఉండి ఉంటే పెద్ద ఎత్తున మంటలు వ్యాపించి పెట్రోల్ బంక్ వరకు వస్తే ఊహించని అతిపెద్ద ప్రమాదం జరిగేదన్నారు. ఇంత జరిగినా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోవటం లేదన్నారు. పలుమార్లు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేకపోవడంతో గౌరవ హైకోర్టులో ఈ అంశంపై కేసు వేశానని అన్నారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు karimnagar సిపికి ఈ విషయంపై విచారణ జరపాలని ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలిపారు. ఈ విషయంపై పోలీసు అధికారులు లోతుగా ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా విచారణ జరిపి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు సతీష్, ప్రణయ్, ప్రదీప్, నితిన్ తదితరులు ఉన్నారు.
మన హుజురాబాద్ నగర నడి ఒడ్డున ఉన్న మాంటిసరీ పాఠశాల మరియు సుధాకర్ పెట్రోల్ పంప్ వల్ల ప్రాణాలకు ముప్పున్నది. విద్యార్థుల ప్రాణాలకు తో చెలగాటమాడుతున్న ఈ రెండు, ఒకటి పెట్రోల్ పంప్ కానీ ఇటు మాంటిసరీ పాఠశాల కానీ వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం బీసీ ఆర్గనైజేషన్ విద్యార్థి సంఘం తరఫున. గతంలో చూసినట్టయితే మనం డిసెంబర్ మాసంలో పద్నాలుగో తారీఖున ఆ యొక్క స్కూల్ ఆవరణలో ఒక నాలుగు బస్సులు ఉండగా అందులో ఒక బస్సుకు నిప్పు పెట్టి ద దగ్ధమైంది. ఆ ఒక బస్సు దగ్ధం అవ్వడం జరిగింది. ఆ బస్సు దగ్ధం అవడం వల్ల ఎంత ప్రాణ నష్టం జరగాల్సింది అంటే అక్కడ స్థానికులు స్థాని అక్కడ ఉన్న స్థానికులు ముందస్తుగా అప్రమత్తమై అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడం వల్ల అగ్నిమాపక సిబ్బంది వచ్చి అక్కడ ఉన్న మంటలను ఆర్పడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఆ రోజు సెలవు దినం కావడం వల్ల మన అదృష్టవశాత్తు ఎలాంటి సంఘటన సంభవించలేదు. వీటిపైన నేను అనేక మార్లు కలెక్టర్ గారికి కానీ, విద్యాశాఖకు కానీ, అగ్నిమాపక శాఖకు కానీ కంప్లైంట్ చేసిన, సివిల్ సప్లైలో కూడా కంప్లైంట్ చేసిన, ఇలా ఏ అధికారి కూడా వాటిపైన కూడా ఇలాంటి వరకు ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు.